జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము గుణత్రయ విభాగయోగము 10వ శ్లోకము. రజస్తమశ్చ అభిభూయ సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, సత్వగుణము, రజోగుణము, తమోగుణము జీవుడు శరీరములో ఉన్నప్పుడు ఈ మూడు గుణాలు ఎప్పుడూ విడవకుండా ఉంటూనే ఉంటాయి. అయితే ఒక్కొక్కసారి సత్వగుణము అధికముగా ఉండి రజోగుణాన్ని తమోగుణాన్ని అణచిపెట్టి వేస్తుంది. ఒక్కొక్కసారి రజోగుణమే హెచ్చుగా ఉండి సత్వగుణాన్ని తమోగుణాన్ని అణచివేస్తుంది. ఇంకా కొన్నిసార్లైతే తమోగుణము ఎక్కువగా ఉండి సత్వగుణాన్ని రజోగుణాన్ని అణచివేస్తూ ఉంటుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు సత్వగుణము, రజోగుణము, తమోగుణము ఈ మూడు గుణాలు మనను ఎప్పుడూ అంటుకొనే ఉంటాయని, అవి ఒక్కొక్కసారి మిగతా రెండు గుణములను అణచివేస్తూ వాటికి సంబంధించినటువంటి పనుల యందు మనని ప్రవర్తింపచేస్తుంది అంటూ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మన ప్రాచీన కర్మల ప్రభావము వల్ల మనము తీసుకునేటటువంటి ఆహారము యొక్క ప్రభావము వల్ల మనలో సత్వగుణము, రజోగుణము, తమోగుణము హెచ్చుతగ్గులుగా ఉంటూ ఉంటుంది. ఈ విషయాన్ని గమనిస్తూ సత్వగుణాన్ని హెచ్చుగా పెట్టుకునేటటువంటి ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడి చేతిలోని పరికరములాగా మన జీవితాన్ని కొనసాగిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుకయోగీంద్రుల వారిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ యోగీంద్ర, మీ అనుగ్రహము వలన స్వయంభువ మనువు వంశాన్ని గురించి పూర్తిగా విన్నాను. ఇక ఇతర మనువులు కూడా ఉన్నారు కదా, వారి వంశములను గురించి కూడా వినాలి అని అనిపిస్తోంది. మన్వంతరే హరేహ జన్మ కర్మాణి చ మహీయసః. రకరకాల మన్వంతరాలలో భగవానుని యొక్క దివ్యమైనటువంటి అవతారములను, అవతార చేష్టితములను మహానుభావులందరూ అద్భుతంగా వర్ణిస్తూ ఉంటారు, కీర్తిస్తూ ఉంటారు. వాటిని గురించి కూడా వినాలి అని కుతూహలంగా ఉంది అని అనగానే శ్రీశుక యోగీంద్రుల వారు ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఈ ప్రస్తుత కల్పములో స్వయంభువ మనువు ఇంకా ఆరుగురు మనువుల కాలం గడిచిపోయింది. అందులో మొట్టమొదటి వారు స్వయంభువ మనువు. అతనికి ఆకూతి, దేవహూతి అని ఇద్దరు కుమార్తెలు. అందులో దేవహూతికి కపిలుడు అనే పేరుతో సాక్షాత్తుగా భగవానుడే జన్మించాడు. అయితే ఆ కపిలుని చరిత్ర నీకు ఇంతకుముందే చెప్పేశాను. ఇక ఆకూతి పుత్రుడైనటువంటి ఆఖ్యాస్యే భగవాన్ యజ్ఞో యచ్చకార కురుద్వాహ, ఆకూతి పుత్రుడైనటువంటి యజ్ఞపతిని, యజ్ఞుడిని గురించి ఇప్పుడు నేను నీకు వివరిస్తాను. సాక్షాత్తుగా భగవానుడే యజ్ఞుడు అనేటటువంటి పేరుతో అవతరించాడు. ఆ యజ్ఞుడి యొక్క, ఆ శ్రీహరి యొక్క చరిత్రను నేను నీకు వివరిస్తాను. ఓ రాజా, స్వయంభువ మనువు తన భార్య శతరూపతో చాలా కాలం రాజ్యాన్ని పరిపాలన చేసి ఇక విరక్తిని చెంది భార్యతో పాటు తపస్సుకు వెళ్ళాడు. సునంద అనేటటువంటి నదీ తీరములో తపస్సు చేశాడు. ఆ తపస్సులో భగవానుడిని దర్శించుకున్నాడు. దర్శించుకొని ఉపనిషత్తులలో ప్రతిపాదింపబడినటువంటి అర్థములతో నిండిన స్తోత్రాన్ని చేశాడు. స్వయంభువ మనువు శ్రీమన్నారాయణుడిని ఈ రకంగా స్తోత్రం చేశాడు. ఏన చేతయతే విశ్వం విశ్వం చేతయతే నయం యో జాగర్తి శయానేస్మిన్నాయం తం వేద వేద సహ. హే భగవన్, ఈ లోకమంతటా కూడా నువ్వు వ్యాపించి ఉన్నావు. నీ చేతనే ఈ లోకమంతా కూడా ప్రవర్తిస్తూ ఉంది. నీకు వేరొక్కరి ప్రేరణ అవసరము లేదు. అయితే ఈ లోకమంతా ఆత్మస్వరూపాన్ని పరమాత్మస్వరూపాన్ని తెలుసుకోకుండా అజ్ఞానములో నిద్రిస్తూ ఉంది. నువ్వేమో సర్వజ్ఞుడవు. నువ్వు ఈ లోకాన్నంతటిని కూడా, సకల సృష్టినంతటిని కూడా ఒక్కసారిగా సాక్షాత్కరించుకోగలిగినటువంటి వాడివి. కానీ లోకమేమో నిన్ను తెలుసుకోలేకపోతుంది కదా తండ్రి. ఈ సమస్త లోకమంతటా వ్యాపించి నియమించేటటువంటి వాడివి నువ్వు కదా అంటూ స్వయంభువ మనువు శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము 10వ శ్లోకము. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత. రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత. రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.